కొన్ని వర్మ కాకపోతే వందల మంది వర్మలు వస్తారు.
గారు సపోర్ట్ ఇవ్వలేదని మేము అనమండి, ఆయన కూడా సపోర్ట్ ఇస్తేనే గెలడము అని మేము అనమండి.
నా నాగబాబు డిజర్వ్డ్ క్యాండిడేట్ రావాలి, క్యాబినెట్టే రావాల్సింది.
వర్మ గారికి కూడా ఏం అన్యాయం జరగలేదు. వర్మ గారికి ఉండి పవర్ వర్మ గారికి ఉంది.
పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టిన దగ్గర నుంచి భుజాల మీద వేసుకొని ఆయన ఒక కార్యకర్తలాగా పనిచేశారు నాగబాబు గారు. వర్మ గారికి ఎలాంటిది ఏమి ఇయ్యాలో వాళ్ళకి తెలుసు, వర్మ గారి గారికి కూడా తెలుసు. ఇది ఏంటంటే ఆపోజిట్ వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు వేస్ట్ మాటలు తప్పితే ఏం లేదండి.
తమ్ముడు ఏ దారిలో నడిపిస్తే ఆ దారిలో నడవాలనుకుని ఆ రోజున నాగబాబు గారు.
అంటే వర్మ గారు సపోర్ట్ లేనిదే పవన్ కళ్యాణ్ నెగ్గలేదు అని అని అంటున్నారు. వర్మ సపోర్ట్ చాలా ఉంది, కానీ పవన్ కళ్యాణ్ నా నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవిని ఇచ్చారు, వర్మకి వెన్నుపోటు పొడిచారు అని అంటున్నారు.
సరే, మీకు మంచి కథ చెప్పేదా వింటారా?
దీనిపై మీ కామెంట్స్ ఏంటండి?
ఓపిక ఉందా? వింటారా? మహావిష్ణు దగ్గరికి బ్రహ్మ, మహాబ్రహ్ముండ బ్రహ్మదేవుడు, నేను లేకపోతే ఈ మహావిష్ణు ఏం చేయగలుగుతాడు, నేను ఇంతమంది తలరాతలు రాస్తాను, ఇన్ని పనులు చేస్తాను, ఈయన లేకపోతే ఈయన ఏం చేయగలుగుతాడు అని ఒక గర్వం వచ్చింది ఆయనకి. గర్వం వచ్చి ఆయన ఒక రోజంతా పోలేదు, ఎక్కడికి వర్క్కి రాలేదు. ఎవరు? బ్రహ్మదేవుడు. రాకపోయినా విష్ణు మహావిష్ణు పిలవలేదు. నాలుగు రోజులైంది, పిలుపు లేదు. ఏం రా నేను రాకపోయినా మహావిష్ణు పట్టించుకోలేదని వెళ్ళాడు. అక్కడికి వెళ్తే కొన్ని వేల మంది బ్రహ్మలు ఆడ పనిచేస్తున్నారు. అది మహావిష్ణు. కొన్ని వేల మంది బ్రహ్మలు అప్పుడు ఆయనకి కళ్ళు తెరుచుకున్నాయి. అలా కొన్ని వర్మ కాకపోతే వందల మంది వర్మలు వస్తారు. పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే వాళ్ళందరూ ఉన్నారు. దాంట్లో వర్మ గారు కూడా చేశారు, ఆయన భాగం కూడా చేశారు. అలా నేనే చేశాను అలా అనుకుంటే ప్రతి ఊర్లో మేము టీడీపీ చేశామమ్మా. టీడీపీకి మేము అంత కష్టపడ్డాము, ఎన్ని వదులుకున్నాము తెలుసు, ఎన్ని సీట్లు వదులుకున్నాం మేము, మేము కష్టపడలేదా? అది ఉమ్మడి కూటమి, ఇది ఉమ్మడి కూటమి. కొన్ని త్యాగాలు చేయాలా తప్పదు. అందరూ కలిసి కలిసి చేశాము. కలిసి ఎందుకు? కేవలం ప్రజల కోసం, మన కోసం కాదు, మన స్వార్థం కోసం కాదు. ఎక్కడ పోయినా ఈ ప్రాబ్లం వస్తుంది కదా, ఏ ఊరి పోయినా వస్తుంది. మా తిరుపతికి వచ్చింటే మేము వెంకటేశ్వర సమానంగా గెలిచించుకున్నాం పవన్ కళ్యాణ్ గారిని. మాకు ఆ అదృష్టం లేదు, పిఠాపురం వాసులకు ఆ అదృష్టం ఉంది. అది పిఠాపురం తాలూకు అలా నిజంగా ఇక్కడ వచ్చి కాలేజ్ స్టూడెంట్స్ని పిల్లల్ని చూస్తుంటే కూడా నాకు అసూయ కలుగుతుంది. అరే వీళ్ళు పవన్ కళ్యాణ్ తాలూకు రా, వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ తాలూకు రా అనిపిస్తుంది అక్కడ పోతే. నిజమో ఇప్పుడు ఏమన్నా నేను ఆడ పిల్లలు చూస్తుంటే వీళ్ళంతా పవన్ కళ్యాణ్ తాలూకు బాగుంటారు కదా, మేము వెంకటేశ్వర తాలూకు.
మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. మీరు S four TV అండి ఇది, చక్కన చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఇంతకనే ఆ అన్నం పెట్టినోడు తిన్నవాడు బాగానే ఉంటున్నాడండి. ఎందుకనే పైన ఉన్న వాళ్ళే గొరిగింపు ఏం కాదండి. వర్మ గారు సపోర్ట్ ఇవ్వలేదని మేము అనమండి, ఆయన కూడా సపోర్ట్ ఇస్తేనే గెలడమో అని మేము అనమండి. అన్నీ బాగానే ఉన్నాయండి. ఈ వైసీపీకి వచ్చిన జబ్బు అండి. మీరు మీరు తగలడిపోండి, మీరు మీరు తగలడిపోతే నేను వర్మ గారు ఎక్కడ ప్రెస్ మీట్ ఇవ్వలేదు కదండి. నేను కష్టపడ్డాను అబ్బా, నేను కూటమి ప్రభుత్వం తరపున నేను నిలబడ్డాను అన్నాడు తప్ప కానీ నేను బాబు నా వల్ల గెలిచేమన్న మాట వర్మ గారు ఎక్కడ అనలేదు కదండి. ఈ తెగిలే ఏం చేస్తారండి ఈ మతం అయ్యి పని చేస్తలేదు బుర్రకాయలు ఎవరో ఒకరికి. ఆయనకి ఏం పని చేస్తుంది? బుర్రకాయలు పని చేస్తే బాగానే ఉంటుంది. వర్మ గారు కూడా ఎందుకండి పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయన్నది ఆలోచించుకుంటే బాగుండండి. మనం ఏ తప్పు చేసాం, మొత్తం ఏ ఊరికి ఆ ఊరు, ఏ గ్రామంలో ఆ గ్రామాలు, ఏ పట్టణాల్లో ఏ పట్టణాలు అన్నీ నిండిపోయండి పోలీస్ స్టేషన్లు అంట. ఏం కేసులు అంటే మామూలుగా ఈ డబ్బా పలానా తప్పుడు తిరిగాడబ్బా ఆడు మనవాడు కదంటే దోసాడు అండి తీసుకెళ్ళి. మొన్న లోక దళితులో మొన్న పిఠాపురం కోర్టులో నూట ఎనభై ఎనిమిది కేసులు కొట్టారండి. ఎందుకంటే అది రుజువు లేదండి వాళ్ళకి. ఐదు సంవత్సరాలు బట్టి నుంచి పెట్టిందంతా రుజువు లేదండి. కొట్టకపోతే ఏం చేస్తున్నాను మరి ఇంకో నాది కూడా ఉందండి. నేను ఆ టయానికి అక్కడ లేను, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసేసారు. అది నేను ఈ ఎస్ ఎస్ ఫోర్ టీవీ ద్వారా కూడా పవన్ కళ్యాణ్కి ఒక విన్నపం చేస్తున్నామండి. మా మీద కేసులు పెట్టారండి, మేము ఇంకా కోర్టు వాయిదాలు తిరుగుతున్నాం. మాది కూడా మాకు కొంత ఇది సహకారం చేయమని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నామండి.
అలాగే ఉండదమ్మా. ఎందుకంటే నాగబాబు గారు కూడా he's working for the Janasena ప్రజారాజ్యంకి వాళ్ళ అన్నగారు మెగాస్టార్ చిరంజీవి గారితో ఈ సపోర్టెడ్ ఎలా, తర్వాత జా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ వెన్నుపోట్లు అనేవి అట్లాంటివి ఏమి ఉండవు. ఖచ్చితంగా ఏంటంటే ఆయనకి ఆయన ఆయన ఏం పక్కన పెట్టలేదు. ఆయన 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 వర్మ గారి యొక్క సపోర్ట్ కూడా మా పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి చాలా మేలైంది. అందులో there is no doubt అలా దాని గురించి మనం ఏం కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు. ఆయనకి ఖచ్చితంగా ఆయన ఆయన సీనియర్ లీడరు, ఆయన ఎవరు వర్మ గారు, ఆయన ఖచ్చితంగా ఇప్పుడు పార్టీలో ఉండారంటే అలాంటి వాళ్ళు చాలామంది ఉండారు. ఏది టీడీపీ పుట్టినప్పటి నుంచి ఉండారు, అదేవిధంగా మాలాంటి వాళ్ళు జనసేన ప్రజారాజ్యం నుంచి పుట్టి నుంచి ఉండాం. మేమేం పార్టీల పదవులు ఆశించేవి రావట్లేదే. ఖచ్చితంగా వాళ్ళకి అనుకున్న టైంలో వాళ్ళ వాళ్ళ ఏది రాబోయే కాలంలో ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఏది ప్రజా పదవులు ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
అంటే నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అంటే వారసత్వ నాయకాలు, వారసత్వ రాజకీయాలు మేము తప్పు పడతాం, అవి మంచివి కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు కదా.
అలాంటిది ఏమి లేదు. రాజకీయం
సో ఈయనకి ఇవ్వడం అది వారసత్వ రాజకీయం కాదంటారా?
వారసత్వ రాజకీయం ఎట్లయింది? వారసత్వ రాజకీయం ఎట్లయింది? He is working for the. ఇప్పుడు అలా అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్టీ రామారావు పార్టీలో ఉన్నప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఇవ్వలేదా? లేకపోతే చంద్రబాబు నాయుడుకి ఇవ్వలేదా? లేకపోతే ఆయన ఏది ఆయన కులస్తులకు కానీ ఆయన పార్టీలో ఉండే వాళ్ళకి బోళ్ళెంతమంది ఇవ్వలేదా? అలాగే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంతమంది రెడ్లకి ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి ఎంతమంది, రాజశేఖర రెడ్డి ఎంతమంది రెడ్లకి ఇవ్వలేదు? అలాగే ఏంటంటే అట్లాంటివి ఏమి ఉండదు. ఈ ఓకే, మీరు అన్నట్టు నాగబాబు అనే వ్యక్తి ఎప్పుడూ కనపడకుండా ఈరోజు వచ్చేసి నేనుండాను, నాకు ఎమ్మెల్సీ ఏమంటే మీరు చెప్పింది నేను మీ దాంతో ఏకీభవిస్తా. But he's the worker, he's the worker from the two thousand nine two thousand eight ఏది ప్రజారాజ్యం నుంచి హీస్ వర్క్ యాజ్ ఏ ఒక ఏది ఒక సామాన్యమైన కార్యకర్త నుంచి ఒక స్థాయికి ఎదిగిన వ్యక్తి. ఆయనకి ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు? ఇస్తే మంచిదే కదా, మేలు జరిగింది కదా ప్రజలకి. ఏమైంది? రేపు పొద్దున ఎమ్మెల్సీగా ఉండి లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఆయన యొక్క గళం విప్పుతాడు ప్రజల తరపున. ఏం తప్పే ఉంది అందులో? అందులో కానీ.
అసెంబ్లీకి వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చారు, వెన్నుపోటు పొడిచారు అని అంటున్నారు, దానికి ఏమంటారు?
అది రాంగ్. అది అంతా కూడా అంతా కూటమి అన్నది అంతా ఒకటే భావం. అంత పెద్ద నాయకులు అందరూ చూసుకుని ఈ చేత వర్మకి ఇలాగిస్తాం, లేదా నాగబాబు గారికి ఇలాగిస్తాం, లేదా అవన్నీ కరెక్ట్ కాదు. అంతా కూడా సమానం కూటమి.
నా నాగబాబు డిజర్వ్డ్ క్యాండిడేట్ రావాలి, క్యాబినెట్టే రావాల్సింది ఆయనకి.
అంటే అంటే వైసీపీ నాయకులు ఏమంటున్నారు, నువ్వు పవన్ కళ్యాణ్ నువ్వు ఇలాగ వారసత్వ నాయక వారసత్వ రాజకీయాలు తప్పని చెప్పావు, కానీ మీ అన్నకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చావు అని చెప్పి విమర్శిస్తున్నారు కదా.
ఎమ్మెల్సీ ఏముంది? నాగబాబు గారు ఇంట్లో ఉండి ఎమ్మెల్సీ తీసుకుంటే వైసీపీ వాళ్ళు చెప్పిన కరెక్ట్ ఒప్పుకుంటాము. నాగబాబు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన తిరగని ప్రదేశం లేదు. ఒళ్ళు బాగాలేకపోయినా కూడా కొంచెం ఆయనకి కొంచెము ఆరోగ్యరీత్యా కొంచెం తక్కువ, అంటే మనిషి ఆరోగ్యరీత్యా కొంచెం తక్కువ ఉన్నా కూడా ఆయన ప్రతి సభకి వస్తున్నాడు. ప్రతి ఇప్పుడు అంతెందుకు రాయలసీమ మొన్న రీసెంట్గా పుంగనూరు కూడా వచ్చి సభలో పాల్గొని పోయినాడు. ఆయన రాంది ఇక్కడ పార్టీ కోసము పని చేయింది. ఇక్కడ పార్టీకి పని చేసే వాళ్ళు అన్నైనా తమ్ముడైనా చెల్లైనా ఎవరికైనా పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారు, దాంట్లో నో డౌట్.
ఇప్పుడు వర్మ గారు పవన్ కళ్యాణ్ కి ఈ పొజిషన్ రావడానికి చాలా కృషి చేశారని చెప్పేసి అంటున్నారు కదా, సో మరి అలాంటి వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాగబాబు గారికి ఇచ్చారని కొందరు విమర్శిస్తున్నారు, దానికి ఏమంటారు?
వర్మ గారికి కూడా ఏం అన్యాయం జరగలేదు. వర్మ గారికి ఉండి పవర్ వర్మ గారికి ఉంది. ఈవేళ వర్మ గారు ఏం చిన్నోడేం కాదు. ఆయన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం కింద పెడతలేదు, ఆయన్ని కలుపుకునే వెళ్తున్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. వర్మ గారు వర్మ గారు ఏ పని చెప్పినా అవుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంతో వర్మ గారు కూడా అలాగే చేస్తున్నారు. ఆయన నమ్ముకున్న వాళ్ళని ఎవరిని కూడా అది ఎవరిని కూడా బాధపడేలాగా చేయట్లేదు. వర్మ గారు కూడా చాలా మంచి వ్యక్తి. పవన్ కళ్యాణ్ గారు ఏమి వర్మ గారిని ఏం తగ్గించలేదు, తగ్గించారని ప్రజలు అనుకుంటున్నారు అంతే కదా. ఇప్పుడు రెండు ఇచ్చారనుకో, ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీ మరి పిఠాపురం వాళ్ళకి ఇవ్వడం అనేది సాధ్యం కాదు కదా. వాళ్ళ వాళ్ళ రికార్డు అది వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు చేసుకుంటారు. అయినా వర్మ గారు ఏం బాధపడతలేదు. ప్రజలందరూ అలాగా గెలుగుతున్నారు కానీ వర్మ గారు మాత్రం ఏం బాధపడతలేదు.
పవన్ కళ్యాణ్ వెన్నుపోటు ఎలా పడుతారమ్మా, అతను నాయకుడు, నెంబర్ వన్ నాయకుడు.
దానికి ఏమంటారు? అంటే ఎమ్మెల్సీ నాగబాబుకి ఇచ్చారు కదా, దానికి వెన్నుపోటు పొడిచారు అని అంటున్నారు.
నాగబాబు కూడా జనసేనకి బాగా చేశారు కదా, మరి అతను కృషి ఉంది, కృషి ఉన్న వాళ్ళకి ఇస్తారు కదా, అతను మంచి బాగా చేశారు. మరి చేసిన వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకుంటారు కదా, అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు అతను.
ఇప్పుడు వారసత్వ రాజకీయాలకి నేను సపోర్ట్ చేయను అని చెప్పి నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం వారసత్వ రాజకీయాలు కాదంటారా అని కొంతమంది విమర్శిస్తున్నారు.
ఎస్ ఎస్ అండి, అది అది వాస్తవం ఏంటంటే నాగబాబు గారు, నేను చెప్తున్నాను, నాగబాబు గారు జనసేన పార్టీకి సంబంధించి జనసేన పార్టీ కార్యకర్తేనండి, ఒక నాయకులు కార్యకర్తే. నాకు తెలిసి ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఓన్లీ ఇంట్లో అన్నదమ్ములు మాత్రమే అండి. మేము ఎలా కష్టపడుతున్నామో అండి, నాగబాబు గారు కూడా అలానే కష్టపడతారండి పార్టీలో. అంతే. మేము ఆయన వారసత్వానికి అయితే అది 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 కాదండి అసలు. ఆయన కష్టపడ్డారు, ఆ పార్టీకి సంబంధించి చాలా కష్టపడ్డారు. ఆయనకు అర్హుడు కూడా ఇటు ఇయడానికి. నేను ఏంటంటే ఈరోజు నాగబాబు గారు ఈరోజు మనం చూస్తానండి, వాళ్ళు అంటానికైనా బుద్ధి జ్ఞానం ఉండాలండి. ఎందుకంటే నాగబాబు గారిని మనం జనసేన పార్టీ పెట్టిన కానీ చూస్తున్నాం మనం. ఏది పార్టీ పని పనిచేసే విధానం కానీ ఆయన భుజాల మీద వేసుకొని పార్టీని ఎంత నడిపిస్తున్నారో చూస్తున్నామండి మనం. ఇలా ఇలా చేస్తున్నప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఎలా అండి? అంటే నేనేమంటానంటే నాగబాబు గారిని ఇంట్లో కూర్చోబెట్టి ఈ రోజుకి ఈ రోజు తీసుకొచ్చి పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ రోజుకి ఈ రోజు తీసుకొచ్చి ఆయనకి ఇవ్వట్లేదు కదండి. ఆయనకి అట్లా అట్లా ఇవ్వట్లేదు కదా. ఈ రోజు ఏం చేశారు ఆయన? పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పార్టీ పెట్టిన దగ్గర నుంచి భుజాల మీద వేసుకొని ఆయన ఒక కార్యకర్తలాగా పనిచేశారు నాగబాబు గారు. మాలాగే మేము నాగబాబు గారు మేము ఒకటే కాబట్టి ఆయనకి ఇవ్వటంలో ఏమి అభ్యంతరం లేదండి. ఇవ్వాలి కూడా, ఎందుకంటే మాలో ఇంకా ఉత్సాహం పెరిగిద్ది. అంతే తప్పితే ఇది వారసత్వం అయితే కాదండి. వారసత్వం అంటే ఏంటంటే వాళ్ళలాగా తీసుకొచ్చి ఎక్కడో ఉన్న అమెరికాలో ఉన్న తీసుకొచ్చి అప్పటికప్పుడు నాయకుని చేయలేదండి. ఇక్కడ నాగబాబు గారు పార్టీ కోసం పనిచేశారు, కార్యకర్తలాగా చేశారండి ఆయన.
వర్మ గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అభివృద్ధికి చాలా కృషి చేశారని అన్నారు. కానీ వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచారు పవన్ కళ్యాణ్ అని చెప్పి కూడా చాలా మంది విమర్శలు ఎదుర్కొంటున్నారు.
లేదండి, వర్మ గారు గారు కూడా ఆయన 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 సహాయం ఇక్కడ చాలా ఉందండి పిఠాపురంలో. ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టంతో కూటమి ప్రభుత్వం అభివృద్ధి కోసం కూడా వర్మ గారు చాలా పనిచేశారు, మంచి పని చేశారు. ఈ రోజు వరకు కూడా అలాంటిది ఏం లేదు. వాళ్ళు కల్పించి చేయడమే తప్పితే మన అపోజిషన్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షం కూడా నేను అన్నండి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ప్రతిపక్షం కూడా నేను అన్నాను. అదర్ పార్టీ వాళ్ళు ఏంటంటే ఇలా చెప్తున్నారు కాబట్టి అంతే, అంతవరకే. కాకపోతే ఏంటంటే వర్మ గారు కూడా ఈ రోజు వరకు కూటమి ప్రభుత్వానికి అండగా ఉండడమో లేకపోతే ఏదైనా కూటమి ప్రభుత్వానికి జ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వర్మ గారికి ఎలాంటిది ఏమి ఇయ్యాలో వాళ్ళకి తెలుసు, వర్మ గారి గారికి కూడా తెలుసు. ఇది ఏంటంటే ఆపోజిట్ వాళ్ళు చేసే కుట్రలు కుతంత్రాలు వేస్ట్ మాటలు తప్పితే ఏం లేదండి. ఈరోజు.
ఎమ్మెల్సీ పదవి నాగబాబు గారికి ఇవ్వడంలో వాళ్ళు వారసత్వ రాజకీయాలు పవన్ కళ్యాణ్ వద్దని చెప్పారు, కానీ ఈయన చేస్తుంది ఏంటి అని విమర్శిస్తున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే నాగబాబు గారు నూటికి నూరు రూపాయలు ఆ పదవికి అర్హుడండి ఆయన. ఎందుకంటే గతంలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే భీమవరం అదే నరసాపురం నియోజకవర్గంలో బివి రాజు గారు అంటే ఆయన్ని నిలబెడదాం, ఎంపీ ఎంపీగా నిలబెడదాం అని అనుకున్నారు. అనుకున్న సమయంలో ఇంకా రెండు రోజులు నామినేషన్ ఉందనగా ఆయన ఆయన ఆస్తులు కొన్ని హైదరాబాద్లో ఉండడం వలన, ఆయన కాలేజీలు సంస్థలు కొన్ని హైదరాబాద్లో ఉండడం వలన, అక్కడ అధికారులు బెదిరింపుల వలన ఆయన రెండు రోజుల ముందు నేను పోటీ చేయలేను, నేను నామినేషన్ వేయలేనని చెప్పిన సమయంలో, కష్ట సమయంలో నాగబాబు గారికి ఒక ఫోన్ చేసి మీరు పోటీ చేయాలి అని అడగగానే ఏంటని ఆలోచించకుండా తమ్ముడు తన తమ్ముడు అడిగిన వెంటనే నగ్గడని తెలుసు. అంటే ఇప్పుడు చాలా మంది నగ్గుతామా నగ్గమని ఆలోచించుకుని అన్ని మీనమేషాలు లెక్కెట్టుకుని రాజకీయాల్లోకి వస్తారు. కానీ అటువంటిది ఏది ఆలోచించకుండా తమ్ముడు ఏ దారిలో నడిపిస్తే ఆ దారిలో నడవాలనుకుని ఆ రోజున నాగబాబు గారు పోటీ చేయడం జరిగింది. పోటీ చేసినా కూడా గట్టి పోటీ ఇచ్చారు. నరసాపురంలో రెండు వేల పై రెండు లక్షల పై చిలుకల ఓట్లు కూడా వచ్చినాయి. ఆ తర్వాత అలా చూసుకుంటుంటే ఆయన జర్నీలో మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇచ్చి అధికార ప్రతినిధిగా అదే ప్రధాన కార్యదర్శిగా పెట్టడం కూడా జరిగింది. అలాగే అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేస్తారన్న సమయంలో సీట్ల సర్దుబాటులో లేనప్పుడు బీజేపీకి ఇవ్వాలి అనుకున్న సమయంలో బీజేపీకి సాక్రిఫైస్ చేయడం జరిగింది. సరే అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయించవచ్చు నాగబాబు గారిని. కానీ అక్కడ ఏమి జరగ కష్టకాలంలో జనసేన పార్టీ ఎప్పుడైతే కష్టకాలంలో ఉందో వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారో ఆ సమయంలో తిప్పికొట్టి ప్రశ్నించిన నాయకుడు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఉన్నారంటే అది కొణిదెల నాగబాబు గారు మాత్రమే. కాబట్టి అటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఇటువంటి పదవిని ఇవ్వాలి. ఇంకా మంచి నా ఉద్దేశంలో ఆయనకి మినిస్ట్రీ ఇచ్చినా కూడా తప్పులేదని నేను ఖచ్చితంగా ఈ సభా వేదిక నుంచి చెప్పగలను.